Gummagatta మండలంలోని తాళకేర గ్రామంలో ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ల పంపిణీలో అనంతపురం జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ పాల్గొన్నారు. రాష్ట్ర ప్రభుత్వ విప్, స్థానిక ఎమ్మెల్యే కాలువ శ్రీనివాసులతో కలిసి ఈ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. మంగళవారం ఉదయం 10:30 గంటల నుండి గ్రామంలో ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులను నేరుగా కలిసి పెన్షన్ నగదును పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారితో ముచ్చటించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా సామాజిక పెన్షన్ల పంపిణీ చేపడుతోందని, ఈ నగదును సద్వినియోగం చేసుకోవాలని లబ్ధిదారులకు కలెక్టర్ సూచించారు. కార్యక్రమంలో పలువురు స్థానిక మండల స్థాయి అధికారులు పాల్గొన్నారు.
స్థలాలు ఉన్నాయా?
ఈ ఇల్లుకి ఇస్తుంది, అప్పుడు ఇంకొక హౌస్ కూడా శాంక్షన్ చేస్తాం. ఓకేనా? సరే, వెళ్ళొస్తాం.
లాస్ట్ టైం టీడీఎస్లో అడిగాం.
రాయదుర్గం. ఏం డ్రైవింగ్ ఇది? ఆ? ఓకే. కళ్ళేమో
ఈ ముళ్ళు కొట్టి అప్పుడే పోయింది సార్. కంబ.
ఇటువైపు ఇది బాగా కనపడుతుందా?
ఇదేం కానట్టు.
మీ భార్య?
రైట్.
దింపు దింపు దింపు.
ఈసారి కలెక్టర్ సారు ఇట్లా పట్టుకో.
సార్.
సొంత ఇల్లా ఇది?
సొంత ఇల్లు సార్.
సొంత ఇల్లు. ఆరిటి కట్టించారు. సో మీరు మీ కొడుకు ఒకే ఇంట్లో ఉంటున్నారు.
అవును సార్.
ఏమైనా కావాలా మీ కుటుంబానికి? ఏమైనా సహాయం చేయగలుగుతామా ప్రభుత్వం తరపు నుంచి?
ఒక ఇల్లు కావాలి సార్, ఇద్దరు కొడుకులు.
ఇది మొన్న సర్వే జరిగిందా ఎంపీడీఓ గారు?
సార్, జరిగింది సార్.
ఏ హౌసింగ్
జరిగింది. లేదు సార్.
సో ఇప్పుడు ఎలక్ట్రిసిటీ ఉంది కదా?
సార్.
ఎవరెవరు ఉంటున్నారు పెద్ద ఆయన మీ ఇంట్లో?
సార్, ఇద్దరు కొడుకులు, ముగ్గురు కొడుకులు, అమ్మ, కొడుకు సన్న సార్, కొడుకు.
నాలుగు కుటుంబాలు ఈ ఒక్క ఇల్లులోనే ఉంటున్నారు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.